ఆసే వారి పెట్టుబడి, ఎదుటవాడి బలహీనతే వారికి అవకాశం. మార్కెటింగ్ కూడా. పోలీసులు ఎన్ని దాడులు చేసినా, ఎంత నిఘా పెట్టినా మల్టీ లెవెల్ చీటింగ్లు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. బతుకు తెరువు కోసం వచ్చి చిన్న ఆఫీస్ పెట్టి కోట్లు గడించిన ఓ ఘరానా మోసగాడి బాగోతాన్ని read allert బయటపెట్టింది.
అదో మనీ సర్క్యులేషన్ స్కీమ్ వ్యాపారం. ఈ మనీ సర్క్యులేషన్ స్కీమ్ లో ఎన్ని గొలుసులు తెంచినప్పటికీ కొత్తగా గొలుసులు మొలుసుకొస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పాత బస్తీలోని ప్రజలను టార్గెట్ చేస్తూ ఓ కొత్త దుకాణం వెలిసింది. ఏంటా దుకాణం అంటూ మేము ఆ దుకాణంపై నిఘా పెట్టాం. ఆ నిఘాలో ఆ దుకాణంలో ఎన్నో కొత్త కొత్త స్కీములు వెలుగు చూశాయి. ఏంటా స్కీములు, ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారో తెలుసుకోవాలంటే స్టోర్లకి మీరు లుక్ వేయాల్సిందే.
క్లాసిఫై యాడ్స్ తో బురిడి, భారీగా చేర్పించి డబ్బులు వసూలు, డబ్బు జమైతే బిచానా ఎత్తేసిన జీసీఏ. రాజధానిలో రోజుకో దందా రెడీ అవుతోంది. సామాన్యులను, డబ్బు అవసరమున్న వారిని నిండా ముంచేందుకు రోజుకో చోట ఒక్కో బోగస్ కంపెనీ పుడుతోంది. అందులో ఇదొకటి. పేపర్లో, క్లాసిఫైడ్స్ లో తక్కువ డబ్బుతో మంచి ఆదాయం, భారీగా సంపాదించండి, మీరు చేయవలసిందల్లా మీకు తెలిసిన కొందరిని పరిచయం చేయడమే అంటూ ఊదరగొడతారు. మీరు బిజినెస్ బాగా చేస్తున్నారు, మీరే ఏజెంట్లుగా ఉండి ఓ గ్రూప్ను ఏర్పాటు చేసుకోండని కొంత భారీ మొత్తంలో డబ్బులు ఆశ చూపుతారు. ఆ తరువాత చేరిన వారికి నిజం తెలిసేసరికి కంపెనీ బిచాణా ఎత్తేస్తుంది. ఇలా ప్రారంభమైన కంపెనీనే జీసీఏ మార్కెటింగ్ కంపెనీ. ఈ కంపెనీపై అనుమానం వచ్చిన ఓ బాధితుడు రెడ్ అలర్ట్ ను ఆశ్రయించాడు. అసలు ఆ కంపెనీ బాగోతం బయటపెడదామని సీక్రెట్ కెమెరాతో ఆ కంపెనీకి వెళ్లింది రెడ్ అలర్ట్ బృందం. విషయం తెలుసుకున్నారో మరేమో కాని అప్పటిదాకా పదివేలు కడితే ఆరు నెలల్లో లక్ష రూపాయలిస్తామని చెప్పిన వారు కస్టమర్లా వెళ్లిన రెడ్ అలర్ట్ కు మరో స్కీమ్ చెప్పుకొచ్చారు. hyderabad దగ్గరలో కొన్ని ఎకరాల ల్యాండ్లో టేకు మొక్కలు నాటుతున్నామని, ప్రతి సంవత్సరం భారీ స్థాయిలో లాభాలుంటాయని ఎలా చెప్పుకొస్తున్నాడో చూడండి.
ऐसे इसमें क्या रहता है सर, तीन पार्टी रहती है, ठीक है। आपने पैसा दिया,
हाँ
ये प्लांटेशन लगाने वाला है, ये कंपनी आ गई, ये तीनों इसमें शेयर रहता है।
हाँ, हाँ, तीनों परसेंट का शेयर रहता है।
రంగంలోకి దిగిన రెడ్ అలర్ట్ తో కస్టమర్లను డైరెక్ట్ గా ఎలా తీసుకెళ్తావంటూ ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతుందో చూడండి. పోలీసులు ఎన్నిసార్లు దాడులు చేస్తున్నా ఇలాంటి అక్రమ దందాలు నగరంలో ఏదో చోట జరుగుతూనే ఉన్నాయి. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి.
చూశారుగా ఈ స్కీముల పేరుతో ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో. వీళ్ళకి కావాల్సింది జనాల్లో ఉన్న ఆశ. ఆశనే పెట్టుబడిగా చేసుకుని ఇలాంటి దందాలు ఎన్నో నడుస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు ఎన్నో కేసులు ఛేదించినప్పటికీ కొత్త కేసులు పుట్టుకొస్తూనే ఉన్నాయి. కానీ చేయవలసిందల్లా ఎవరికి వారు అప్రమత్తంగా ఉండి ఇలాంటి విషయాల్లో మోసపోకుండా ఉంటే పది మందికి సహాయం చేసిన వాళ్ళు అవుతాం. So be careful. Camera అజయ్తో innareddy, zero గంటలు, hyderabad.